అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సాధించిన ఓట్లు ఈ నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి కూడా రావాలని బీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీనరసింహారావు అన్నారు. గురువారం vemulawada పట్టణంలోని ఆయన నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో 72,000 ఓట్లు సాధించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఎంపీ అభ్యర్థి కూడా ఇదే స్థాయిలో ఓట్లు తీసుకొచ్చి నిజమైన కాంగ్రెస్ పార్టీ సైనికుడని నిరూపించుకోవాలని ఆయన సవాల్ విసిరారు. కాంగ్రెస్ బీజేపీ ఒక్కటయ్యారనేది పార్లమెంట్ ఎన్నికల ఫలితాల అనంతరం వచ్చే ఓట్ల ద్వారా తేలిపోతుందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అబద్ధాల పునాదుల మీద ఏర్పడిందని, 6 గ్యారంటీలు అమలు చేయడం వల్ల విఫలం కాగా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైందని చెప్పారు. గృహజ్యోతి, ఉచిత బస్సు ప్రయాణం మాత్రమే అమలు చేసి చేతులు దులుపుకోగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన ప్రజలు మరోసారి తప్పు తెలుసుకున్నామని పశ్చాత్తాపడుతున్నారని, రైతులకు కరెంటు, నీళ్లు ఇవ్వకపోగా రైతు భరోసా అమలు కావడం లేదని, కేసీఆర్ ప్రవేశపెట్టిన రైతు బంధు మాత్రమే అమలవుతుందని, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వేస్తామన్నప్పుడు అభ్యంతరం తెలిపిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎన్నికల సమయంలో ఇచ్చి వాళ్ళ దాంట్లో నుంచే ఒకరి ద్వారా ఫిర్యాదు చేయించి మళ్లీ ఆపించారని ఆరోపించారు. ఇప్పటికే రాష్ట్రంలోని జిల్లాలను పార్లమెంటు నియోజకవర్గాలుగా కుదించేందుకు సీఎం రేవంత్ రెడ్డి కమిటీ వేశారని చెప్తున్నారని, కొట్లాడి సాధించుకున్న rajannasiricilla ఉంటుందా లేదా తేల్చాలని, ఆగస్టు 15 రుణమాఫీ కూడా ఉత్తమముచ్చటేనని విమర్శించారు. దక్షిణ కాశీ రాజన్న ఆలయాన్ని సందర్శించి స్వామివారిని దర్శించుకున్న మోడీ అభివృద్ధికి మాత్రం ఒక్క రూపాయి కేటాయించలేదని, ప్రధాని హోదాలో మోడీ వస్తే కనీసం అభివృద్ధికి నిధులు అడిగే సమర్థత లేని అసమర్థులు బండి సంజయ్ని విమర్శించారు. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని సమస్యలపై గళం విప్పే నాయకుడు వినోద్ కుమార్ అని కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. ఈ నెల 10వ తేదీన rajannasiricilla జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ రోడ్ షో ఉన్నందున పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థ మాధవి రాజుతో పాటు కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
ఇది ఒకటే ఉంది, వేరే ఏ సోర్స్ లేదు. 15th August ఎట్టి పరిస్థితుల్లో చేయలేడు. చేయదలుచుకుంటే ఇది ఒకటి డిస్కౌంటింగ్ చేసి తీసుకోవాలి తప్పితే వేరే లేదు. మోడీ ఉందా ఎంత అది ఉంది కదా, మా అక్బరుద్దీన్ చెప్పినటువంటి అసెంబ్లీలో ఏదో గౌరవ ప్రధానమంత్రి గారు మరి vemulawada వచ్చిండ్రు. మొన్న మా మీటింగ్లో మేము మా పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ గారు కూడా స్వాగతం తెలిపిన మా పార్టీ తరఫు నుండి. వారు వచ్చి దక్షిణ కాశీని కూడా అభివృద్ధి చేస్తారేమో అని ఆశించాము. ఎందుకంటే వారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఉత్తర కాశీలో మరి సంపూర్ణంగా అభివృద్ధి చెంది చేసిండ్రు మొట్టమొదటిగా. ఇప్పుడు చూస్తే దక్షిణ భారతదేశానికి ఫండ్స్ అలాట్మెంట్ రంగంలో కాకుండా మరి దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకొని మరి ఇక్కడ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారేమో అని ఆశించి అట్లీస్ట్ అంటే ఒక 500 కోట్లన్నా ప్రకటిస్తారేమో, మరి ఎలక్షన్ కోడ్ ఉండి ఏమైనా సంఖ్యాపరంగా చెప్పలేని పరిస్థితులు ఉంటే కేవలం మాట వరుసకైనా ఒక ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని మాట్లాడడం చాలా బాధ వేసింది ఈ ప్రాంతవాసిగా. రెండోది, వారు వచ్చి వారు ఏం చేసిండ్రంటే కేవలం కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని తిట్టడానికి వచ్చింది తప్పితే వేరే ఇక్కడ అభివృద్ధి చేసేదానికి ఏం చెప్పడానికి వచ్చిరని అయితే మేము భావిస్తున్నాం. ఒకటేమో మరి గత 5 సంవత్సరాల నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న మరి ఇక్కడ ఎంపీ గారు, గౌరవ ఎంపీ గారు, వారు ఏ ఒక్క రూపాయి తీసుకొచ్చి కూడా ఇక్కడ అభివృద్ధి చేయలేదు. వారి ప్రసంగంలో ఏం చూసినా మోడీని డబ్బా కొట్టుడు తప్పితే మరి ఈ ప్రాంతానికి ఏం అవసరాలు ఉన్నాయి, ఇక్కడ ఏది మీరు మీ కోరికలు ఏంది, ఇక్కడ డిమాండ్ ఏంది, మరి వారిని అభ్యర్థించడం కూడా జరగలేదు. అది బాధాకరమైన విషయం. ఎందుకంటే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో మరి ఈ ప్రాంత అభివృద్ధికి అంత పెద్ద ముఖ్యం ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు మరి ఈ ప్రాంతంలో ఈ ఫండ్స్ అవసరం ఉన్నాయి, లేదా ఇక్కడ దక్షిణ కాశీగా పేరుగాంచిన మరి మీరు దర్శించుకున్న ఈ రాజరాజేశ్వరి అభివృద్ధికి మరి మీరు ఫండ్ అలాట్ చేయాలని కూడా కేవలం చిన్న విన్నపం కూడా వీరి ద్వారా చేయనందుకు వారు మళ్ళొక్కసారి వైఫల్యం చెందినని మేము భావిస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రజానికానికి మేము ముఖ్యంగా చెప్పదలుచుకున్నాము, మళ్ళొక్కసారి మోడీ గాల్లో మోసపోకుండా భారతీయ రాష్ట్ర సమితి ఓటేసి మా అభ్యర్థిని గెలిపించండి అభ్యర్థిస్తూ ఉన్నాం. మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, మీ 6 గ్యారంటీలలో ఏది నిజం కూడా అమలు చేసింది? ఇలా గ్రామాలలోకి వెళ్తే మరి సోదరి మా మహిళా సోదరి చాలా బాటంగా చెప్తా ఉన్నారు, మేము మోసపోయినాం కాంగ్రెస్ గవర్నమెంట్లో, మాకు బుద్ధి చెప్తాం, తగిన బుద్ధి చెప్తా ఉన్న వాళ్ళు బాటంగానే చెప్తా ఉన్నారు. ఇలా రైతు సోదరులు ముఖ్యంగా ఈ రైతుకు మరి పంట పండియాలంటే నీళ్లు కావాలి. మేడిగడ్డ బూచిగా చూపించి అసలు సాధ్యమయ్యేది ఏదో చిన్న కాపర్ డ్యామ్, ఇప్పుడు కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు కాపర్ డ్యామ్ వేయండి, మీరు డిలే చేయకండి అంటే ఎల్ఎన్టీ వాళ్ళు మొదలుపెట్టారు. మేము 3 నెలలకెళ్ళి చెప్తా ఉన్నాం, ఇది చేయండి అని చెప్తా ఉన్నాం. మీరు రిపేర్ చేయొచ్చు అంటే రిపేర్ చేయండి, దాని గురించి ఎంక్వైరీ చేయండి, దాని గురించి బాధ లేదు. ఎవరైతే తప్పు చేసినా వాళ్ళు శిక్షించండి, దాన్ని కూడా మేము స్వాగతించాం. కానీ మరి ఇలా మీ అనాలోచిత విధానాల వల్ల ఇలా మీరే చేస్తున్నారు మిడ్ మానేర్ కానీ లోవర్ మానేర్ డ్యామ్ కానీ మరి పాత గ్రామాలన్నీ తెలియ గత 7 సంవత్సరాల్లో ఈ వేసవికాలంలో మత్తడి దుంకే పరిస్థితి నుండి ఇలా రైతులు రోహిణి కార్తీలో మరి నానబోసుకున్న వడ్లు నానబోసుకోవాలి, ఇత్తనాలు నానబోసుకోవాలన్నా నానబోసుకోవద్దనే పరిస్థితికి తెచ్చారంటే మీ వైఫల్యం అని మీకు తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ మా ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు 7 సంవత్సరాలు ఎట్లా చేసిండ్రు, అప్పుడు ఎందుకు దుంకింది? ఇప్పుడు ప్రాణహితకెళ్ళి ఇప్పుడు కూడా 1000 క్యూసెక్స్ పైన నీళ్ళు ప్రవహిస్తూ ఉన్నది. కేవలం రాజకీయ కోణంలో మీరు ఆలోచిస్తున్న తప్పితే మానవ దృక్పథం ఒక తెలంగాణ రాష్ట్ర రైతుల గోస కానీ ప్రజల గోస కానీ ఆలోచించకుండా మీరు రాజకీయం చేస్తున్నారు, అది తప్పు. ఇలా రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని విశ్వసించి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మా నాయకుడు ఎంత కష్టమైనా నీళ్లు తీసుకొచ్చి ఆచరణలో పెట్టి చూపించిండు. మళ్ళీ మీరు సరిదిద్దుకొని ఈ రైతులను కాపాడాలి, తద్వారా ఈ రాష్ట్ర ప్రజలను కాపాడాలని మళ్ళొకసారి వినియోగం. ఎందుకంటే మీకు ఒక అవకాశం ఇచ్చిండు. ఇలా ప్రజలు మీరు మోసపూరిత ఎన్ని హామీలు ఇచ్చినా ఆచరయోగం కానీ హామీలు ఇచ్చినా వాళ్ళు నమ్మిన మిమ్మల్ని విశ్వసించరు. వాళ్ళ కర్రు కాల్చి వాత పెడతారు పార్లమెంట్ ఎలక్షన్లో అని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. రెండు అంశాలు, ఇవాళ ఒక బీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను గర్వంగా చెప్తున్నా, మాకు ఇక్కడ మెజార్టీ వస్తుంది. మీరు ఆ ఛాలెంజ్ని స్వీకరిస్తున్నారా? ఇవాళ మీరు ఎన్నైతే ఓట్లు వచ్చినాయో అన్ని ఓట్లు మీ పార్లమెంట్ అభ్యర్థికి కన్వర్ట్ చేయగలుగుతారా? కన్వర్ట్ చేయని పక్షంలో మీరు బీజేపీతో కుమ్మక్కైనని మీరు అంగీకరించక తప్పదు అని మీ ద్వారా నేను చెప్తా ఉన్నాను. కేసీఆర్ గారు 10వ తారీఖు నాడు సాయంత్రం 5, 5:30 గంటలకు సిరిసిల్ల రావడం జరుగుతూ ఉంది. మరి పెద్ద ఎత్తున కరీంనగర్, సిరిసిల్ల రెండు జాగాలకెళ్ళి కూడా మరి ప్రజలు రావాలి, తరలి రావాలి, మీ సమస్యల పట్ల వారు మాట్లాడుతున్నారు.